Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈ భయంకరమైన తుఫానులో, వరదలలో మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను, ప్రభువును స్తుతించుచున్నాను. ఈ సెప్టెంబర్ మాసంలో పరిశుద్ధాత్మ దేవుడు చేయబోయే కార్యమును దేవుడు బయలుపరిచి ఉన్నాడు. కీర్తనలు డెబ్భై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. అరణ్యములో ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. అరణ్యములో ఇజ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దాటిన తరువాత వారు వెళ్ళుచున్న కనాను దేశమునకు ఆ మార్గమధ్యమంతా కూడా ఎడారి ప్రాంతము, ఇసుక తిప్పలతో, భయంకరమైనటువంటి ఎండతో, ఎడారితో, ఎక్కడా కూడా నీరు లేనటువంటి ప్రదేశములో నుండి వారు నడుచుచూ వెళ్ళుచున్నారు. అలాంటి అరణ్యములో వారు నీరు కావాలి, త్రాగడానికి నీళ్లు లేవని మోషేకు తెలియచేసినప్పుడు, మోషే మీద వారు సనుగుకొన్నప్పుడు, మోషే దేవుని ఎదుట ప్రార్థించినప్పుడు మోషే దేవుడు దేవుడు మోషేతో ప్రత్యుత్తరం ఇచ్చాడు. మోషే, ఈ బండను కొట్టు, ఆ బండ జలములనిచ్చుచున్నది. బండ జలములనివ్వడం ఏంటి? బండలో నుండి నీరు ఎలా వస్తుంది? అది అసాధ్యమైన పని. మోషే ఏమాత్రము సందేహించలేదు. బండ నీళ్ళు ఎలా ఇస్తుందయ్యా అని అను దేవునితో మాట్లాడలేదు. కానీ విశ్వాసముతో వెళ్ళి బండను కొట్టగానే బండలో నుండి విస్తారమైన నీళ్లు వచ్చాయి. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియచేయుచున్న అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అరణ్యము లాంటి పరిస్థితుల మధ్యలో, ఎడారి లాంటి పరిస్థితుల మధ్యలో, అన్ని దారులు మూసుకొని పోయి ఉన్న పరిస్థితుల మధ్యలో నేను మీ కొరకు నూతన ద్వారం తెరవబోతున్నాను. అసాధ్యమైనటువంటి వాటిని సైతము నేను తెరవబోతున్నాను. బండ బండలో నుంచి నీరు రావడం అసాధ్యం. ఆ అసాధ్యమైన వాటిని కూడా నేను సుసాధ్యము చేయబోతున్నానని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ మాసములో సమృద్ధిగా, సముద్రమంత సమృద్ధిగా దేవుడు వారికి నీళ్ళనిచ్చినట్లుగా మీరు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితంలో నూతన కార్యములను జరిగించబోతున్నాడు. మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఆ రోజు మోషే బండను కొట్టినప్పుడు జలములు ఎలా వచ్చాయో, కర్రతో కొట్టగా జలములు ఎలా ఉబికి వచ్చాయో, ఈరోజు దేవుడు మీకు ఒక కర్రనిచ్చి ఉన్నాడు. ఆ కర్రయే యేసు క్రీస్తు అను నామము. యేసు క్రీస్తు అను నామముతో మీరు ఏది విప్పుతే అది విప్పబడుతుంది, ఏది బంధిస్తే అది బంధింపబడుతుంది. కనుక ధైర్యముగా మీ జీవితంలో మీకు అవసరతగా ఉన్నవేవో, మీ జీవితంలో ఏ విషయాలలో దేవుడు ద్వారాలు తెరవాలని మీరు ఆశపడుతున్నారో యేసుక్రీస్తు నామమును ఉచ్చరించి పలకండి, పలకండి, విశ్వాసముతో పలకండి, విశ్వాసముతో ఆజ్ఞాపించండి. బండ చీల్చబడి అందులోంచి సముద్రమంత సమృద్ధిగా జలములు వచ్చినట్టుగా సమృద్ధిని దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. సముద్రమంత సమృద్ధి అంటే కొలత లేనంత సమృద్ధి, మీరు తట్టుకోలేనంత సమృద్ధి, ఊహించనంత సమృద్ధి. ఈ సెప్టెంబర్ మాసములో కొలత లేనంత సమృద్ధిని ప్రభువు మీకు అనుగ్రహించబోతున్నాడు. మీ చేతి పనుల్లో, మీ వ్యాపారంలో, మీ ఉద్యోగములో, మీరు తలబెట్టే కార్యాలలో, మీరు నూతనంగా ప్రారంభించే పనుల్లో, వ్యాపారాల్లో, మీ చదువుల్లో, అన్ని విషయాలలో సమృద్ధిని, సమృద్ధి అయిన జ్ఞానమును, సమృద్ధి అయిన ఐశ్వర్యమును, సమృద్ధి అయిన ఆశీర్వాదములను, సమృద్ధి అయిన ఆరోగ్యమును, సమృద్ధి అయిన సమాధానమును, సమృద్ధిని దేవుడు మీకు కలగజేసి ఈ సెప్టెంబర్ మాసములో అద్భుతంగా మిమ్మల్ని నడిపించబోతున్నాడు. సముద్రమంత సమృద్ధి, సముద్రమంత సమృద్ధి ఎంతమందికి కావాలి? సముద్రమంత సమృద్ధి, కొలత లేనంత సమృద్ధి నాకు కావాలయ్యా అని ఎంతమంది ఆశపడుతున్నారు? ఇప్పుడే మీరు విశ్వాసం ఉంచండి, ఇప్పుడే మీరు కళ్ళు మూసుకోండి. నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. యేసు నామములో ప్రార్థించుచుండగా బండ చీల్చబడి సముద్రమంత సమృద్ధి మీకు రాబోతున్నది. ప్రేమగల మా పరలోకపు తండ్రి, యేసు క్రీస్తు రక్తము ద్వారా మీ కృపా సింహాసనం దగ్గరికి వస్తున్నాం. ఈరోజు ప్రభువా, నీ ప్రియ బిడ్డలు సెప్టెంబర్ మాసాన్ని చూశారు. సెప్టెంబర్ మాసంలో అడుగుపెట్టుట తోడనే భయంకరమైన తుఫాను, భయంకరమైన వరదలు ప్రభువా పోటెత్తుతుండగా, ప్రభువా భౌతికంగా ఇవి ఏ విధంగా ఊహించని రీతిగా వచ్చి ఉన్నాయో, ప్రభువా ఆశీర్వాదాలు ఊహించని రీతిగా సముద్రమంత సమృద్ధిగా వచ్చునుగాక, వీరి ఇండ్లల్లోనికి ప్రవహించునుగాక, వీరి జీవితాల్లోనికి ప్రవహించునుగాక. సముద్రమంత సమృద్ధి యేసునామములో విప్పుతున్నాను. ఇప్పుడే ఈ రోజు నుండి వీరికి ఆరోగ్యము యేసునామములో సముద్రమంత సమృద్ధి కలుగునుగాక. సంపూర్ణమైన ఆరోగ్యం బిడ్డలకు కలుగునుగాక. ప్రతి వ్యాధిని యేసునామములో గద్దిస్తున్నాను. ప్రభువా, ప్రతి బలహీనతల నుంచి విడుదల చేయండి. అలాగే ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు యేసునామములో గద్దిస్తున్నాను. యేసునామములో ఐశ్వర్యాన్ని సముద్రమంత సమృద్ధిగా విడుదల చేస్తున్నాను. సముద్రమంత సమృద్ధిగా యేసునామములో విడుదల చేస్తున్నాను. ఐశ్వర్యము యేసు నామములో ప్రవహించుచూ వచ్చునుగాక. వీరి ధననిధిలోనికి, వీరి బ్యాంక్ అకౌంట్లలోనికి, వీరి చేతిలోనికి యేసు నామములో సముద్రమంత సమృద్ధి పరిగెత్తుకొని వచ్చునుగాక. ఐశ్వర్యమునకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను, ఐశ్వర్యమునకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. యేసు నామములో ప్రవహించి వచ్చునుగాక వీరి ధననిధిలోనికి. అలాగే ప్రభువా, వీరి పనుల్లో, ఉద్యోగాల్లో, వీరి వ్యాపారాల్లో నూతన ద్వారములు యేసునామములో తెరవబడునుగాక. యేసు నామంలో వీరి యొక్క ఉద్యోగము సమృద్ధిగా విస్తరింపబడునుగాక. వీరి చేతి పని విస్తరింపబడునుగాక. వీరి వ్యాపారం యేసునామములో విస్తరింపబడునుగాక. వీరి ఉద్యోగం యేసునామములో ప్రమోషన్ కలుగునుగాక. వీరు ఎక్కడికైతే వెళుతున్నారో వీరి మార్గాలలో రాకపోకల్లో ప్రత్యేకమైన కాపుదల అనుగ్రహించండి. మార్గాలలో ఉన్నటువంటి కీడు, మార్గాలలో ఉన్న ప్రమాదములు, ఆటంకములు యేసునామంలో బంధిస్తున్నాను, యేసునామంలో లయపరుస్తున్నాను. ఈ సమయంలో మీ ఆత్మ ద్వారా నీ బిడలకు గొప్ప కార్యము జరిగించండి. సముద్రమంత సమృద్ధిగా పరిశుద్ధాత్మతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి. జలములలో మునిగిపోవాలి, పరిశుద్ధాత్మ జలములలో మునిగిపోవాలి. వీరి ఇండ్లు మునిగిపోవాలి, వీరి గృహాలు మునిగిపోవాలి. పరిశుద్ధాత్మ జలములలో మునిగిపోయి బలమైన సేవ జరిగించాలి. పరలోక ప్రత్యక్షతలు కలుగునుగాక, వాక్య ప్రత్యక్షతలు కలుగునుగాక. నీ బిడలు నీ నామాన్ని ఉప ఉచ్చరించినప్పుడు అనేక అద్భుతములు, సూచక్రియలు జరుగునుగాక. యేసు నామం పేరట మహత్కార్యములు, సూచక్రియలు జరుగునుగాక. ఇప్పుడే ఈ బిడల జీవితాల్లో జరుగునుగాక. ఈ ఈ సెప్టెంబర్ మాత మాసమంతయు సముద్రమంత సమృద్ధితో వీరిని నింపి ఆశీర్వదించి నడిపించుమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏకీభవించిన మిమ్మల్ని అందరినీ సముద్రమంత సమృద్ధితో ప్రభు నింపునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానము, కాపుదల ఇది మొదలుకొని నిరంతరం మీకు తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Praise the Lord.